మంగళవారం అర్ధరాత్రి వేళ అనుకోకుండా కురిసిన అకాల వర్షానికి ఖమ్మం మార్కెట్లో నిల్వ చేసిన కోట్లాది రూపాయల విలువైన వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్ అధికారులు కాపాడారు. మార్కెట్ కమిటీ ఉన్నత అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఎరగర్ల హనుమంతరావు, పాలకవర్గ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శి ప్రవీణ్ కుమార్ ఆదేశాల మేరకు సహాయ కార్యదర్శి పోలవరపు వీరాంజనేయులు సకాలంలో స్పందించి అర్ధరాత్రి వేళ తమ నేరుగా మార్కెట్కు వెళ్లి సిబ్బందిని అప్రమత్తం చేశారు. ఈ మేరకు మార్కెట్లో అమ్మకానికి తీసుకొచ్చిన మిర్చి తదితర పంటలను కాపాడేందుకు వెంటనే టార్పలిన్లు ఇప్పించారు. వీరాంజనేయులు తమ సిబ్బందితో పంటను అమ్ముకునేందుకు గాను అక్కడే ఉన్న రైతులను సమీకరించి టార్పలిన్లు ఇచ్చి పంటలను నీటితో తడిచిపోకుండా కాపాడారు. దీంతో రైతులు తమ హర్షం వెలుబుచ్చారు.
ప్రస్తుతం మెయిన్ యార్డ్లో పూర్తిగా షెడ్ లోపలే ఉన్నవి. మిర్చి బస్తాలు బయట ఎటువంటివి వర్షానికి ఇబ్బంది జరగలేదు.
రైతుల బస్తాలు పూర్తిగా షెడ్లోనే ఉన్నవి. వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా షెడ్లోనే దిగుమతి అవుతున్నాయి.